హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం మ్యాంగో జ్యూస్ ఎలా రెడీ చేసుకోవాలి ఈరోజు మనం నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇది పచ్చడికాయ. ఇది మన చెట్టుకి పచ్చడికాయలని ఇలా తెంపాము. తెంపినాక బాగా మక్కేదాకా మనం మామిడికాయని పక్కన పెట్టుకున్నాము. చూడండి, ఇలా మక్కింది. మక్కినాక మనము చెయ్యి పెట్టి కొద్దిగా టేస్ట్ చేసిన చేశాను. చాలా స్వీట్గా ఉంది మక్కినాక. అయితే మనం ఇప్పుడు ఇలా గుజ్జు తీసుకోవాలి. గుజ్జు తీసుకున్నాక ఎంత tasty tasty mango juice ready అవుతుందో ఇప్పుడు మీకు చెప్పలేనంత టేస్ట్ మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, మొత్తం ఇట్లా గుజ్జంతా ఇట్లా తీసేయాలి. చూసారా, నేను చూపించిన విధంగా ఇలా గుజ్జంతా తీసుకున్నాక మనం ఇప్పుడు ఏం చేయాలి, మిక్సీలో వేసుకోవాలి. చూడండి, ఇలా గుజ్జు తీసేసుకొని మిక్సీలో ఒక్క చెంచా చక్కెర వేయాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకు మ్యాంగోలోనే ఉంటుంది స్వీటు. మనం కొద్దిగానే వేసాము, ఒక్క చెంచా వేసుకున్నాక ఇప్పుడు మనము గుజ్జును కూడా వేసుకోవాలి. మ్యాంగో గుజ్జును వేసేసుకొని చూసారా, ఇలా మన వీడియోలో చూపించిన విధంగా మీరు తయారు చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీ టేస్టీ మ్యాంగో జ్యూస్. చూడండి, ఇప్పుడు మనము ఇందులో పాలు వేసుకోవాలి. పాలు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టాం కదా ఫ్రెండ్స్, చూడండి మిక్సీ పట్టినాక మనము కాంచి బౌల్లో వేసుకుందాం. కాంచి గ్లాస చూడండి, కాంచి గ్లాసులో వేసుకున్నాక మనము అందులో టేస్టీ టేస్టీ మనకు పంటి కింద తలగాలంటే జీడిపప్పు, బాదం పప్పు, మనకు సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ మన దగ్గర dry fruits ఏది ఉన్నా కానీ అన్నీ వేసుకోండి. మనకు శరీరానికి కూడా చాలా మంచిది, బోన్స్కి కూడా చాలా మంచిది. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మాకు కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి తెలియజేయండి. dry fruits అన్నీ వేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, మన mango dry fruits juice ready అయింది. ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్.